స్వదేశీ వస్తువులను వాడదాం, దేశ గౌరవాన్ని పెంచుదాం. సాంబశివరావు గారు, అంబేద్కర్ గారు కావచ్చు, లేకపోతే కవి కోకిల గుర్రం జాషువా గారు కావచ్చు, ఇటువంటి మహనీయులు ఆనాటే సమాజంలో ఉన్నటువంటి కొన్ని దురాచారాలకి ఇబ్బందులు పడ్డ మాట వాస్తవం. అది మామూలు ఇబ్బందులు కాదు. అయితే వారి మహనీయులు ఎందుకయ్యారంటే ఆ ఇబ్బందులకి సమాజం మీద కోపం పెంచుకోలేదు. సమాజం కూడా నాది, సమాజాన్ని సంస్కరించే బాధ్యత నాది అని సమాజాన్ని సంస్కరించే తీరు చూశారు. అందుకని ఈ రోజు కూడా వాళ్ళ మహనీయులు అని చెప్పి మనం మెచ్చుకుంటున్నాం. ఎందుకంటే కుల వ్యవస్థ అన్నది హిందూ ధర్మంలో లేదు, వర్ణ వ్యవస్థ ఉంది. ఇందాక పెద్దలు కూడా చెప్పారు, ఒక వర్ణంలో పుట్టినవాడు అదే వర్ణానికి సంబంధించిన అవడు. ఇప్పుడు విశ్వామిత్ర గారు ఉన్నారు, ఆయన పుట్టింది ఎక్కడ క్షత్రియుడు, అయిందేంటి బ్రహ్మర్షి. సో ఆ వర్ణ వ్యవస్థ స్టాండర్డ్ కాదు. అసలు కుల వ్యవస్థ తీసుకొచ్చి బ్రిటిష్ వాడు తీసుకొచ్చి బీసీలు, ఎస్సీలు, ఓసీలు, కాపు, కమ్మారెడ్డి, దళితులు అని చెప్పి పెట్టి ఎస్టీలు, గిరిజనులు పెట్టారు, వాళ్ళు రిజర్వేషన్ పెట్టి మొత్తం కలుపు చేసి డివైడ్ అండ్ రూల్ పాలసీ తీసుకొచ్చి దాన్ని పెరిగి పెరిగి పోషించి ఈ రోజు ఆ సమస్యని హిందువుల్లో కుల వ్యవస్థ ఉంది, ఈ రకం ఉంది, అంబేద్కర్ గారు ఎస్సీలు అంబేద్కర్ గారు చేశారని చెప్పేసి ఒక ముద్ర వేసి కుల వ్యవస్థ హిందువుల్లోనే ఉంది, హిందూ ధర్మంలోనే ఉందని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఏ ముస్లిం ముస్లింల్లో కుల వ్యవస్థ లేదా అని సాంబశివరావు గారు మీకు తెలియదే ఎన్ని కులాలు ఉన్నాయి? అదిలఫ్లు, అత్లఫ్లు, అత్లఫ్, అలాగే నూర్ బాషాలు, దూదేకులు, ఆ షేక్లు, కొన్ని కొన్ని వందల కులాలు ఉన్నాయి.
యాభై మూడు కులాలు ఉన్నాయి సార్, యాభై మూడు.
ఆ దానిలో అంటరాని కులాలు కూడా ఉన్నాయండి సాంబశివరావు గారు. ముస్లింలు ఏ అంటరాని కులాలు వాళ్ళు వీళ్ళు పెళ్లి చేసి మొఘళ్ళు ఉన్నారు, మొఘల్ కులం కులం ఉన్నారు, వాళ్ళు వేరే వాళ్ళు చేసుకోరు. అంటరాని కులాలు కూడా ఉన్నాయి. అలా క్రైస్తవులు లేరా అండి? ఎన్ని క్రైస్తవులు ఉన్నాయి? జీసస్ క్రైస్తు పూజించే వాళ్ళు, మరి పూజించేవారు, ప్లస్ పూజించేవారు, కామన్లు, క్యాథలిక్లు, ఈస్టర్న్ ఆర్థడాక్స్, ఆర్థడాక్స్, మలబార్ ఆర్థడాక్స్ ఎన్ని ఉన్నాయి? ఒక చర్చిలకు ఒకరు వెళ్ళరు. కమ్మ చర్చి వేరు, రెడ్డి వేరు చర్చి వేరు, కాపు చర్చి వేరు. వీళ్ళు వాళ్ళు పెళ్లి చేసుకోరు, వాళ్ళు వీళ్ళు పెళ్లి చేసుకోరు, దళిత చర్చిలు వేరు. ఇన్ని ఉన్నాయి వాళ్ళ దగ్గర. వాళ్ళు ఏంటంటే so called intellectuals, so called కొన్ని కమ్యూనిస్ట్ పార్టీలు, సోకాల్డ్ కొన్ని పార్టీలు, సోకాల్డ్ హేతువాదులు, వీళ్ళందరూ ఏంటంటే హిందువుల మీద బ్లేమ్ చేస్తుంటారు. కానీ కానీ వేరే మతాల్లో ఉన్నటువంటి రోగాల గురించి, రుగ్మతల గురించి వాళ్ళు మాట్లాడరు. ఎందుకంటే ఈ రోజు స్పష్టంగా కనబడుతుంది, ఈ రోజు భారతదేశం ఇది సమూ పాకిస్తాన్ బంగ్లాదేశ్ కలిసి ఉన్న భారతదేశంలో హిందువులు ఎంతమంది ఉన్నారు? ఈ రోజు పాకిస్తాన్ విడిపోయాక, పాకిస్తాన్ విడిపోయినప్పుడు మతం ఆధారంగా దేశం రెండు ముక్కలైంది. నలభై ఏళ్ళు ముస్లింలకి పాకిస్తాన్, హిందువులకి భారతదేశం. అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ లో హిందువులు స్వతంత్రం వచ్చినప్పుడు పాతిక పాతిక శాతం, ఇరవై శాతం ఉన్నారు. ఈ రోజు వన్ పర్సెంట్ కూడా లేరు. ఏమైపోయారు హిందువులు అక్కడ? బంగ్లాదేశ్ లో ఏమైపోయారండి హిందువులు? ఎంతమంది ఉన్నారు గతంలో, ఇప్పుడు ఎంతవరకు అయ్యారు? ఏ రకంగా హిందువుల యొక్క ఊచకోత శతాబ్దాలుగా, వెయ్యి సంవత్సరాలుగా జరుగుతుంది. మరి ఇంత ఇంతిదిగా అయినా సరే అనేకమైన ప్రపంచం అనేక నాగరికతలు అంతరించిపోయి భారతదేశంలో హిందూ ధర్మం మాత్రం నిలబడి ఉంది.
రైట్ రైట్ ఎస్,
ఎందుకంటే మనకున్నటువంటి కుటుంబ వ్యవస్థ అటువంటిది.
నిలబడుద్ది, ఎప్పటికీ నిలబడి ఉంటుంది సార్ అది.